మనకి నేను నిజంగా హృదయపూర్వకంగా, నేను నిజంగా ఫుల్ హార్ట్తో బిలీవ్ చేసి చెప్తున్నాను. నేను ఎప్పుడు బిలీవ్ చేసే విషయం, యూనివర్స్ సపోర్ట్ చేస్తే కానీ మనం ముందుకు వెళ్ళలేమని బిలీవ్ చేసేవాడిని. నా వంతు ప్రయత్నం నేను చేశాను. నాకు అవకాశం ఇవ్వటమే దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం. అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తానండి. నా అంటే నాలో నేను ఒక సినిమా కమిట్ అయ్యి చేస్తున్నానంటే మీ అందరి టైము నేను అడిగి, ఒక డబ్బులు అడిగి, I mean I mean to say మీ అందరు టికెట్ కొనమని అడిగి, మీ టైం అడిగి, మీ ఫ్యామిలీ అందరినీ తీసుకురమ్మని అడగాలంటే నాకు ముందు సాటిస్ఫాక్షన్ ఉండాలండి. నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాననే సాటిస్ఫాక్షన్ ఉండాలి. అలాంటి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ నేను ఎల్లప్పుడూ పెడతాను. ఈ సినిమా సక్సెస్ తర్వాత నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అని అడుగుతున్నారు. చాలా బాధ్యతగా ఫీల్ అవుతున్నానండి, ఎంతో బాధ్యతగా ఫీల్ అవుతున్నాను. మీరు అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకం ఈసారి ఇలాగ నేను మీ అందరికీ మంచి సినిమా ఇచ్చానని, మీ అందరినీ ఎంటర్టైన్ చేశానని భావిస్తున్నాను. అలాగే మరి నెక్స్ట్ చేసే సినిమాల్లో తప్పకుండా మళ్ళీ అంతే కృషి చేస్తాను. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మిగతాది భగవంతుడు భగవంతుడికి వదిలేయటమే, మన చేతిలో ఏం లేదు. ముందుగా కార్తిక్ గారు కార్తిక్ గారు ఈ సినిమా ఇన్సెప్షన్, ఈ సినిమా సీడ్, ఈ సినిమా జరగడానికి, ఈ సినిమా ఇవాళ ఇలా ఉండడానికి, ఈ ఇంత ఇంత గొప్ప విజయం సాధించడానికి ముందున్న ఏకైక పర్సన్ కార్తిక్ గారు. ఫస్ట్ క్రెడిట్ కార్తిక్ గారికి వెళ్ళాలండి. అలాగే ఈ సినిమా నమ్మి మా వెనకాల నుంచుని మీరందరూ యుద్ధం చేయండి, ఎంత ఎలా ఎలా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తీయండి తేజు అని మాకు ఒక ఎమోషనల్ సపోర్ట్, ఒక ధైర్యాన్ని ఇచ్చిన విశ్వ గారికి thanks lot sir. ఈ సినిమాకి ఎంతో వెయిటేజ్ని యాడ్ చేసి, ఎంతో అస్సలు అవసరమే లేదండి మంచు మనోజ్ సార్కి ఈ సినిమాకి ఎంతో ఈ అంటే I mean to say sir ఉన్న జర్నీలో ఆయనకున్న బాడీ ఆఫ్ వర్క్లో ఈ సినిమాలో వచ్చి చేశారంటే కేవలం, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కేవలం ఈ కథ ఆయనకి ఎంతగానో నచ్చబట్టి, ఈ క్యారెక్టర్ ఆయనకి ఎంతగానో నచ్చబట్టి మా అందరికీ తోడయ్యి ఈ సినిమాకి ఎంతో బలాన్ని చేకూర్చారు. దానికి thank you sir, thanks a lot. Shriya గారు, ma'am thank you for doing this. ఈ సినిమాలో అమ్మ పాత్ర అని అన్నారు. ఆవిడ ఈ సినిమాకి అమ్మ పాత్ర కాదు, ఈ కథకు అమ్మ పాత్ర. ఈ కథకి శ్రియా గారు అమ్మ పాత్ర. ఆవిడ మాకు లక్ తెచ్చారని నేను నమ్ముతున్నాను. Ritika, thanks a lot for being there, thanks a lot for doing this film, thank you. అలాగే మా సినిమాలో నటించిన నటీనటులందరికీ, రాఘవ గారికి, బబ్లు గారికి, ఎవ్రీబడి పేరు పేరున, కార్తిక్ కార్తికేయకి, కార్తికేయ ఇందాక ఒక రెండు మూడు చోట్ల కార్తికేయ వేశారు, చైల్డ్ ఆర్టిస్ట్ కార్తికేయ వేశారు. చైల్డ్ ఆర్టిస్ట్ కార్తికేయ కాదండి, తను ఆర్టిస్ట్ కార్తికేయ, రేపొద్దున hero Karthikeya, extremely talented Karthikeya, all the very best Karthikeya. అదేవిధంగా మ్యాడీకి, ఇక్కడ ఉన్న వారందరికీ, వచ్చిన వాళ్ళందరికీ, పర్టికులర్లీ మా సినిమా అంటే ముందున్న ఆర్టిస్టుల గురించి మాట్లాడామండి.
వె- వెనకుండి నడిపిన వాళ్ళు, ఈ సినిమాతోనే కంటిన్యూస్గా జర్నీ చేసిన వాళ్ళు మా మణి గారు. Thank you Mani sir for being on this film and continuously believing in the whole film and ఆ స్పిరిట్ని అలాగే ఉంచుకుని ఒక రెండు రెండున్నర సంవత్సరాలు అంతే స్పిరిట్తో చేయటం మామూలు విషయం కాదు sir. Thank you sir. Hari గారు, thanks a lot Hari గారు for delivering such fantastic score and fantastic music. అలాగే మా కాస్ట్యూమ్స్ డిజైన్ చేసిన రేఖా గారికి, సినిమా మొత్తం చేసిన రేఖా గారికి, నా కాస్ట్యూమ్స్ పర్సనల్గా డిజైన్ చేసిన లంకా గారికి, మా కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్కి, మా మేకప్ డిపార్ట్మెంట్ సీను గారాలకి అండ్ మా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ సుజీత్ అండ్ రమణ గారు కంటిన్యూస్గా ఏ రోజు నిద్రపోకుండా ఎన్నో ఎన్నో కష్టమైన ప్రదేశాల్లో షూట్ చేయడానికి తోడ్పడ్డారు వారికి. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరున, టైం లేదు కాబట్టి thanks a lot. మీరు అందరూ లేనిదే ఈ సినిమా లేదు. మీరు మీరున్నారు కాబట్టి మేము చేయగలిగాం. అది అనిల్ కానీ, మనోజ్ కానీ, ఉత్తరా కానీ, ఎవ్రీబడి ఓవర్ here. And నా పర్సనల్ నా నా పర్సనల్ స్టాఫ్, నా మేకప్, నా హెయిర్ శివ కానీ, రామ్ కొ- కొనికి రామ్ కానీ, భగవాన్ కానీ, డేవిడ్ కానీ, అందరూ మీరందరూ తెల్లార్లు ఈ సినిమా కోసం పడిన కష్టమే ఇవాళ ఈ రిజల్ట్. సో ఈ సక్సెస్ నా ఒక్కడిది కాదండి, ఈ సక్సెస్ వీళ్ళందరిది, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరిది, మీది, ఆడియన్స్ది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఆడియన్స్ అందరికీ చాలా చాలా thanks. మళ్ళీ మళ్ళీ ఇంకొక సినిమాతో మళ్ళీ మీ నమ్మకం నిలబెట్టుకునేలాగా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సినిమాని మీ అందరిలోకి తీసుకెళ్ళడానికి ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఉన్న వంశీశేఖర్ గారికి, హ్యాష్ ట్యాగ్ మీడియాకి, అందరికీ చాలా thanks అండి. ఇందాక సుజీత్ ఎవరో పేరు చెప్దాం ట్రై చేస్తాడు, ఏంటి క్విక్గా వచ్చి చెప్పు ఏంటి. I'm really sorry అండి, వన్ సెకండ్. అంటే చాలా దగ్గర మిత్రుల్ని, ఆ, మనకి ఎక్కువగా మన మనతో ఉండే వాళ్ళని ఎప్పుడూ మర్చిపోతూ ఉంటాము. ప- అంటే మన ఇంట్లో అమ్మ నాన్న ప- మర్చిపోయినట్టు వాళ్ళని వాళ్ళ గురించి మెన్షన్ చేయనట్టు మర్చిపోతూ ఉంటాం. అలాంటి ఈ సినిమాకి ఎంతగానో తోడ్పడిన కిషోర్ తిరుమల గారికి, గెటప్ సీను గారికి, వెంకటేష్ మహా గారికి చాలా చాలా thanks అండి. మీ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. మీరు అందరూ కలిస్తేనే మేము ఈ సినిమా చేయగలిగాం. శ్రేయస్ మీడియాకి, మీరు వచ్చి మాట్లాడండి, శ్రేయస్ మీడియా వారికి చాలా thanks అండి. అండ్ మా పిఆర్ఓస్ వంశీశేఖర్ గారికి, హ్యాష్ ట్యాగ్ మీడియాకి చాలా thanks. ఈ ఈ వేదికని ఇలా జరిగ ఇలా జరగడానికి మాకు సహకరించిన పోలీస్ బృందానికి, పర్మిషన్స్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. Thank you, thanks a lot ఈ అవకాశం ఇచ్చినందుకు. ముఖ్యంగా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. చాలా చోట్ల ఇన్స్టాగ్రాముల్లో కూడా సినిమాని అప్లోడ్ చేద్దాం అనే ప్రయత్నాలు, లేకపోతే యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడో లోపల చాలా గట్టిగా ఒక బలంగా ఒక నమ్మకం ఉందండి నాకు. ఏంటంటే ఒక థియేటర్ ఆడిటోరియం ఎక్స్పీరియన్స్ సినిమా చేశాము, ఆడి ఆడియన్స్ డెఫినెట్గా ఆడిటోరియంలోనే చూస్తారు, ఇలాంటి ఒక దొంగతనాన్ని ఎంకరేజ్ చేయరు అని ఒక చాలా స్ట్రాంగ్ ప్రగాఢమైన నమ్మకం ఉంది. మీరు మాత్రం థియేటర్లో ఈ సినిమాని మిస్ అయితే అది You are missing an experience. ఆ ఎక్స్పీరియన్స్ ఏ ఫోన్లోనూ ఏ టీవీల్లోనూ ఎక్కడా రాదండి. నేను పట్టుబట్టి విశ్వప్రసాద్ గారిని కానీ, ఇక్కడున్న శశి గారు, మైత్రి శశి గారిని కానీ, మిగతా డిస్ట్రిబ్యూటర్స్ అందరినీ పట్టుబట్టి ఇబ్బంది పెట్టి ఈ టికెట్ ధరలు ఏ మాత్రం పెంపు లేకుండా చేసిందే మీ అందరూ ఫ్యామిలీస్తో వచ్చి సినిమా చూస్తారని. ఇప్పుడు రాబోతున్నాయి హాలిడేస్, ఈ హాలిడే సీజన్లో తప్పకుండా అందరూ పిల్లలతో, ఫ్యామిలీస్తో, ఫుల్ ఫ్యామిలీస్తో థియేటర్కి రండి. మీకు ఒక extraordinary visual feast, fantastic experience. నాది ప్రామిస్, నా ప్రామిస్ నిలబెట్టుకుంటాను. మీరు థియేటర్కి వస్తే తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమాని చూడండి. అలాగే నెక్స్ట్ వారం రాబోతున్న మన ఓజీ, ఓజీ కోసం మన అందరం వెయిటింగ్, ఇరగదీసేద్దాం నెక్స్ట్ వారం ఓజీతో. అలాగే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి నెక్స్ట్ రాబోతున్న సినిమా, ఇమీడియట్గా రాబోతున్న సినిమా తెలుసు కదా, తెలుసు కదాలో తెలుసు కదా టీం మొత్తానికి, సిద్ధు గారికి, నీరజ గారికి, అందరికీ wishing them all the very best. And the and people మీడియాలో వచ్చే సినిమాలన్నిటికీ all the very best. And thank you, thanks a lot for giving me this opportunity. Thank you అండి.
Thank you Teja గారు, thank you so much. ఈ విజయ పరంపర అలానే కొనసాగుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యా మనోజ్ గారు,
తమ్ముడు చెప్తే నాకు గుర్తుకొచ్చింది ఇప్పుడే అబౌట్ పైరసీ మూవీ. మీకు ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో పెల్గాంలో కూడా టెర్రరిజం అటాక్లో మీరు చూశారు, మన సోదరుల్ని, మన మన ఇండియన్స్ని, మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా ఇదయ్యారో. మీరు పైరసీని ఎంకరేజ్ చేస్తే ఆ డబ్బు డైరెక్ట్గా టెర్రరిజంని ఎంకరేజ్ చేస్తున్నట్టు. దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయకండి, అది డైరెక్ట్ టెర్రరిజమే. సో యాంటీ పైరసీ, పైరసీ కూడా ఎంకరేజ్ చేయకండి. ఎంతో కష్టపడి సినిమాలు చేస్తారు. Please, we're all Indians, let's protect our India. Love you all, thank you.
thank you,
I'm really sorry, నేను ఇన్ని పేర్ల మధ్యలో కొన్ని స్లి కొన్ని మర్చిపోయి ఉండొచ్చు. ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. ఈ సినిమాకి మరెన్నో ఫంక్షన్లు జరుగుతాయని నేను చాలా బ- బలంగా నమ్ముతున్నాను. అది నెక్స్ట్ వారం అవ్వచ్చు, పది రోజులు అవ్వచ్చు. ఈ సినిమా చాలా కాలం థియేటర్లో ఉండబోతుంది. అందరి పేర్లు పేరు పేరున చెప్తాను. కానీ ఇప్పుడు మా ప్రాజెక్ట్ ప్రొడక్షన్ డిజైనర్ మా నాగేంద్ర గారు నాతో ఇది మూడో cinema. Thanks a lot sir. మీరు ఈ ఈ సినిమాని ఇంత గ్రాండ్గా డిజైన్ చేయడంలో మీరు తోడ్పడినందుకు చాలా thanks sir. Thank you, thank you everybody, thank you.
thank you Teja గారు, thank you so much. So yes yes so Mirai మీరందరూ చూశారు, విజయాన్ని అందించారు. మరొకసారి మీ ఫ్యామిలీతో వెళ్ళి మరింత అద్భుతమైన విజయం వైపుకి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మరొకసారి టీం అందరికీ congratulations, thank you so much ఇలాంటి వరల్డ్, మిరాయి వరల్డ్ని మా అందరికీ ఇచ్చినందుకు, సో దాన్ని ఎక్స్పీరియన్స్ చేసే ఆ టైంని, ఆ అనుభవాన్ని ఇచ్చినందుకు thank you so much T G Vishwaprasad గారికి అండ్ ఎంటైర్ టీమ్కి thank you so much. Teja గారికి, మంచు మనోజ్ గారికి, శ్రేయా గారికి అండ్ రితికా గారికి thank you. And thank you Vijayawada, thank you so much. And P R O Vamshisekhar గారికి అండ్ హ్యాష్ ట్యాగ్ మీడియాకి, శ్రేయాస్ మీడియాకి thank you so much. This is Geetha Bhagat signing off. Thank you. శుభరాత్రి. O G theatre.